Hi friends, welcome to our channel Suma Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను కమ్మని కరకరలాడే jonna Pindi jantikalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నానండి. ఈ jonna Pindi jantikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు. మరైతే ఇప్పుడు ఈ కమ్మ కమ్మని కరకరలాడే jonna Pindi jantikalu ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూసేద్దాం పదండి. ఈ jonna Pindi jantikalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం తీసుకునే పిండికి సరిపడగా పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ వాము వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు వేసుకుని వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనకి పేస్ట్ అనేది చాలా అంటే చాలా మెత్తగా ఉండాలండి. ఎక్కడ బరకగా ఉన్నా కూడా మనకి jantikalu అనేవి దిగవు. కాబట్టి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 కప్పుల jonna పిండి వేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే jonna పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరిపిండి వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకున్నానండి. ఆ ప్యాన్లో ఒక గుంట గరిటెతో ఒక గరిటెడు నూనె అయితే వేసుకున్నానండి. ఈ నూనె మరిగించుకోవాలి. ఇది మరిగే లోపుగా మనం ఒక మిక్సింగ్ బౌల్లో వరిపిండి ఇంకా jonna పిండి వేసి ఉంచుకున్నాం కదా, దాంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న పచ్చిమిర్చి, అల్లం, వాము పేస్ట్ వేసేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ మనకి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ పేస్ట్లో మీరు కావాలి అంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా ఈ జంతికలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న నూనెని మనం పిండిలో వేసేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు వేయడం వల్ల jantikalu మంచి క్రిస్పీగా రావడంతో పాటు టేస్టీగా ఉండటంతో పాటు గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు ఈ నూనె అంతా కూడా మనకి ఈ పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్టు ఇంకా ఈ నూనె, ఈ మనం వేసిన నువ్వులు అన్నీ కూడా పిండిలో బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలపడం వల్ల jantikalu అనేవి గుల్లగా వస్తాయి. ఇప్పుడు 2 కప్పులు నీళ్లు తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పులు నీళ్లు తీసుకోవాలి. మనం 2 కప్పుల jonna పిండి, 1 కప్పు వరిపిండి తీసుకున్నాము. అదే కప్పుతో 2.5 కప్పులు నీళ్లు తీసుకుని నీళ్లు మరిగించుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగించిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టి ఉంచుకున్న జొన్న పిండిలో ఇలా మరుగుతున్న నీళ్లు అన్నీ కూడా పోసేసుకోవాలి. మనం ఇలా మరిగించుకున్న నీళ్లు పోసుకోవడం వల్ల జొన్న పిండికి జిగురు అనేది వచ్చి jantikalu మనకి బాగా వస్తాయన్నమాట. కాబట్టి ఇలా మరుగుతున్న నీళ్ళని మొత్తం అన్నీ కూడా ఇందులో పోసేసుకోవాలి. నేనైతే 2 కప్పుల jonna పిండి, 1 కప్పు వరిపిండికి 2.5 కప్పుల నీళ్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్లు వేడిగా ఉండగానే మనం ఈ పిండిని ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పిండి అంతా కూడా ఈ నీళ్ళలో కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న 3 కప్పుల పిండికి ఈ 2.5 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. నేనైతే వీటిని కొద్దిగా పక్కన పెట్టి ఉంచాను. ఎక్కువ అవుతాయేమో అని నాకు ఒక డౌట్ వచ్చి దాన్ని కొంచెం పక్కన పెట్టి ఉంచి ఈ పిండి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మిగిలిన నీళ్ళను కూడా పోసేసానండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇంకా కొంచెం పిండిలాగా అనిపిస్తుందని చెప్పి మిగతా నీళ్ళు కూడా పోసేసాను. అంటే నాకు 2 కప్పుల జొన్నపిండి, 1 కప్పు వరిపిండికి 2.5 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఆ నీళ్ళు కూడా పోసేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఈ విధంగా ఇది వేడిగా ఉండగానే దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఇలా 10 నిమిషాలు అలా నానబెట్టి వదిలేయటం వల్ల ఈ పిండికి జొన్న పిండి జిగురు వచ్చి మనకి జంతికలు అనేవి బాగుంటాయి. 10 నిమిషాల తర్వాత దీన్ని మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చేత్తో గట్టిగా మర్దించుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం ఇది గోరువెచ్చగా ఉండగానే ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి జొన్న పిండి అనేది బాగా చల్లగా అయిపోతే ఇలా మిక్స్ చేసుకున్నా కూడా బాగుండదు. కాబట్టి గోరువెచ్చగా ఉండగానే చక్కగా దాన్ని మర్దించుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నుంచి కొంచెం పిండి తీసుకుని రెండు చేతులతోటి బాగా మర్దించుకోవాలండి. మనకి పిండి అనేది జిగురు వచ్చేలాగా మర్దించుకోవాలి. అలా మర్దించుకుని అప్పుడు జంతికల గొట్టంలో మనం దీన్ని పెట్టుకుని వేడివేడి కాగుతున్న నూనెలో పిండుకోవాలి. జంతికలాగా వేసుకోవాలన్నమాట. మిగిలిన పిండి పైన మనం తప్పనిసరిగా మూత అనేది మాత్రం పెట్టుకోవాలండి. అలా మూత పెట్టలేదు అంటే ఆ పిండి తడి ఆరిపోయి గట్టిగా అయిపోతుంది, బాగుండదు. కాబట్టి మూత పెట్టుకుని అప్పుడు మనం జంతికను అనేది నూనెలో పిండుకోవాలి. ఈ విధంగా మనం జంతికను నూనెలో వేసుకున్న తర్వాత అది పైకి తేలే వరకు అలానే ఉంచి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. అది మనకి ఒకసారి వేగి జంతిక పైకి తేలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. మనం అలా చేయలేదు అంటే పిండి తడిగా ఉండగానే మనం జంతికను తిప్పడానికి ట్రై చేసామంటే అది విడిపోవడమైనా జరగచ్చు, లేదు అంటే అది ముద్దలాగా దగ్గరికి అయిపోవడమైనా జరగచ్చు. కాబట్టి అది కొంచెం వేగి ఆ జంతిక అనేది దానంతటా అది పైకి తేలే వరకు ఉండి ఆ తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటే జంతికలు అనేవి మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ jonna Pindi janthikalu చూసారుగా, ఈ jonna Pindi janthikalu చేసుకోవడం ఎంత ఈజీయో అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ jonna Pindi janthikalu మీ ఇంట్లో ఎలా ఉంది అన్నది నాకైతే కామెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.